హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి thank you so much అండి. ఇవాళ వీడియోలో పోలిపాడ్యం రోజు ఉదయం నేను ఎలా పూజ చేసుకున్నాను, తర్వాత పర్ఫెక్ట్ కొలతలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే నూనె లేకుండా చేసే కమ్మని పచ్చడిని షేర్ చేస్తున్నాను. దాంతోపాటుగా తేగలు ఈ కాలంలో బాగా దొరుకుతాయి కదండి. తేగలను ప్రాపర్గా ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తూ, తేగలు తినడం వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటో అవి కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. పోలిపాడ్యం రోజు పూజ ఇలా చేసుకున్నానండి. ఆ వేళ 2 o'clockకి లేచానండి. ఎందుకంటే ఆ వేళ మొత్తం ఇంట్లో పూజ అది చేసుకున్న తర్వాత 4:30కి గుడికి వెళ్దామని ముందే ఫిక్స్ అయ్యామండి. అందుకని మా బాబుకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేస్తే టెన్షన్ పడాల్సిన అవసరం లేదని వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి పూజ అది ఇలా చేసుకున్న తర్వాత అప్పుడు గుడికి వెళ్ళామన్నమాట. ముందు తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించాను. తర్వాత ఇదిగోండి పూజ గదిలో కూడా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఆ వేళ ఉదయాన్నే ఇక నైవేద్యంగా పరమాన్నం కూడా తయారు చేసి దేవుడికి సమర్పించానండి. ముందు రోజే అన్నీ నీట్గా చేసి పెట్టుకోవడం వల్ల తర్వాత రోజు పూజ ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, పరమాన్నం వండాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ పల్లి చట్నీ ప్రిపేర్ చేసేసానండి. ఇక లెమన్ రైస్ చేసేద్దామని రైస్ వండేసి అన్నం చల్లారబెట్టి ఇదిగోండి లెమన్ రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. మా బాబు లంచ్ బాక్స్కి అండి. వాడిని అడిగితే ఈజీగా అయిపోతుంది కదమ్మా లెమన్ రైస్ ప్రిపేర్ చేసేయమన్నాడు. అందుకని అదే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇలాంటి పూజలు అవి ఉన్నప్పుడు ముందు రోజే డిసైడ్ చేసుకుంటానండి మరుసటి రోజు ఏం చేయాలి అని చెప్పేసి. అందువల్ల టెన్షన్ లేకుండా పూజ చేసుకోగలను. అలాగే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ కూడా ఈజీగా అయిపోయేటట్టు చూసుకుంటాను. ఇంకా 4:30కి గుడికి బయలుదేరి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 6:30 అయిందండి. ఇంకా తర్వాత నా పనులన్నీ చూసుకున్న తర్వాత ఇదిగోండి ఒకసారి టెర్రస్ పైకి వచ్చాను. మన సబ్స్క్రైబర్స్ కోసం మన గార్డెన్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటానండి. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను కదా, అందుకని చెప్పేసి ఆ వేళ ఫ్లవర్స్ అవి కూడా మీకు షేర్ చేస్తున్నాను. రోజెస్ అవి భలే విడిచేయండి అసలు. చక్కగా చామంతులు కూడా అప్పుడప్పుడే విడుస్తున్నాయి. అలాగే టెర్రస్ పైకి వస్తే ఈ పువ్వులనది చూస్తూ అసలు అక్కడ ఉండిపోవాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మీకు మన ఫ్లవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా తర్వాత పూలమ్మకి బెల్లమట్టు, అన్నం, ముద్దపప్పు చేసి నైవేద్యంగా సమర్పించానండి. ఇంకా అదే నేను ఆ మధ్యాహ్నం తిన్నానమాట. ఇక ఇక్కడ వచ్చేసి తేగలు తీసుకొచ్చారండి. అవి ఉడకబెడదామని చెప్పేసి ఈ పై తోలంతా ఒలుస్తున్నానమాట. తేగకు మొదల చివర చక్కగా కట్ చేసేసుకొని ఆ పై తోలంతా నీట్గా రిమూవ్ చేసేసి శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని మొత్తం కుక్కర్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి తేగలు ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు పోసి ఉప్పు కలిసేటట్లు ఒకసారి కలిపి కుక్కర్ మూతను విజిల్తో సహా ఉంచి ఒక్క 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే తేగలు చక్కగా ఉడికిపోతాయండి. పాతకాలంలో శీతాకాలం వచ్చిందంటే వేడివేడిగా పిజ్జాలు, బర్గర్లు, సమోసాలు దొరికేవి కాదండి. ప్రకృతి అందించినవి ఏ సీజన్లో అవి తిని చక్కగా ఇమ్యూనిటీని పెంచుకొని ఎంత పని చేసినా అలుపొచ్చేది కాదు. తేగల గురించి మాకు తెలియదా అని మీకు అనుకోవచ్చండి. తెలిసిన వాళ్ళ గురించి కాదండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ వింటర్ సీజన్లో డే టైం తక్కువ ఉంటుందండి, నైట్ టైం ఎక్కువ ఉంటుంది. సన్లైట్ తక్కువ ఉండడం వల్ల చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు డైజెషన్ ప్రాపర్గా జరగదండి. ఆకలి వేయదు, అలాగని తిన్నా సరిగ్గా అరగదు. అలాంటప్పుడు ఈ తేగల్ని తీసుకున్నారనుకోండి, డైజెషన్ చక్కగా జరుగుతుంది. ఇందులో ఉన్న పీచు పదార్థాలు డైజెషన్ ప్రాపర్గా జరిగేటట్టు చూసి మన బాడీలో మనకు అవసరమైన బ్యాక్టీరియాను తగిన మోతాదులో ఉంచేటట్లుగా చూసి రోగనిరోధక శక్తిని పెంచుతాయండి. అందుకని తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. తాటి చెట్టు నుంచి వచ్చే ప్రతిదీ కూడా మనకి చాలా ఉపయోగకరమండి. వేసవిలో తాటి ముంజలు తింటాం, వర్షాకాలంలో తాటికాయలు తింటాం, ఇలా శీతాకాలంలో తాటి తేగలు తింటాం. ఎక్కడ కనిపించినా కానీ అస్సలు వదలకుండా తీసుకొచ్చి తినండి. ఇక తర్వాత చుక్క నూనె లేకుండా కమ్మని పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను, 2 గుప్పుళ్ళు డ్రై రోస్ట్ చేసిన పల్లీలు వేసుకున్నాను, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసి అలాగే వాటితో పాటుగా సగం కొత్తిమీర కట్ట కూడా అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. దాంతోపాటుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, పులుపును బ్యాలెన్స్ చేయడానికి 1 టీ స్పూన్ పంచదార వేసి ఇవి నలగడానికి కాస్త నీళ్లు పోసి పలచగా కాకుండా కొంచెం తిక్కుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉపవాసాలు అది ఉన్నప్పుడు ఆ పచ్చి పులుసు ముద్దపప్పు ఏం తింటాం చెప్పండి, ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తుంది. అటువంటప్పుడు పెసరపప్పు బియ్యం స్టవ్ మీద పెట్టేసి చక్కగా అది రెడీ అయిపోయిన తర్వాత ఈ పచ్చడి వేసుకొని కాస్త ఆవు నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఉపవాసాలు అది ఉన్నప్పుడు నూనె లేకుండా తింటాం కదండి, అటువంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే junnu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మాకు పాలు పోసే అతను junnu పాలు తీసుకొచ్చారండి. ఫస్ట్ రోజు పాలల్లో వాళ్ళు నార్మల్ మిల్క్ కూడా కలిపేసి తీసుకొచ్చారనమాట. ఆ అంకుల్ని అడిగానండి, ఎంతకి ఎంత కలిపారు అంకుల్ అంటే పావు లీటర్ ముర్రు పాలు వేశారంటండి. మిగిలిన ముప్పావు లీటర్ కూడా నార్మల్ మిల్క్ అందులో కలిపేసి తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఆ పాలతో junnu ప్రిపేర్ చేస్తున్నానండి. జున్నుకి ఎప్పుడు కూడా చూడండి బెల్లం ఇలాంటిదైతే బాగుంటుంది, కరెక్ట్గా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది, కరెక్ట్ టెక్స్చర్లో వస్తుంది. చూడండి, బెల్లంను మొత్తం ఇలా తురుముకున్న తర్వాత జున్నుకి సరిపడినంత ప్లేట్లో ఉంచుకొని మిగిలిన బెల్లంను మొత్తం ఇలాగా ఒక కంటైనర్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అప్పుడు బెల్లం ఎప్పుడు కూడా పాడవకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది.
జున్ను పాలు, నార్మల్ పాలు మొత్తం కలిపి ఇక్కడ 1 లీటర్ తీసుకున్నాం కదండి. ఆ లీటర్ పాలకి కూడా పావు కేజీ తక్కువగా ఇక్కడ బెల్లం తురుముకొని వేసుకున్నానండి. ఇదిగోండి, ఇవే ఆ జున్ను పాలు. మొత్తం లీటర్ పాలన్నమాట. ఈ పాలను ఇప్పుడు బెల్లం తురుములోకి ఇలాగ స్ట్రెయిన్ చేసేసుకుంటున్నానండి. అంటే ఏమైనా నలకలు అవి ఉంటే స్ట్రెయిన్ అయిపోతాయి అని చెప్పేసి. జున్నులో మొత్తం బెల్లమే కాకుండా కాస్త పంచదార కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందండి. అందుకనే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార కూడా వేసుకున్నాను. దాంతో పాటుగానే ఇక్కడ యాలకులు, మిరియాలు, షుగర్ కలిపి పౌడర్ చేసింది నా దగ్గర ఉందండి. అది 2 టీ స్పూన్స్ వేసి బెల్లం అంతా చక్కగా కలిసేంత వరకు కలుపుతున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అంతా కలిసిపోయిన తర్వాత స్ట్రెయినర్ యూజ్ చేసి వడపోసేస్తున్నానండి. బెల్లం కరిగిన తర్వాత ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మిరియాల పొడి వేసుకోవచ్చండి. కాకపోతే మా పిల్లలు అలా ఉంటే తినట్లేదు, అందుకని చెప్పేసి ఇలా స్ట్రెయిన్ చేసేస్తున్నాను అనమాట. కాకపోతే ఆ మిరియాల ఘాటంతా జున్ను పాలల్లోకి వస్తుందండి. నేను ఎప్పుడు కూడా జున్నులోకి పౌడర్ ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. కొన్ని మిరియాలు, కొన్ని యాలకులు, కొంచెం షుగర్ వేసేసి గ్రైండ్ చేసి ఉంచేస్తానమాట. ఇలా ఫిల్టర్ చేసేసిన తర్వాత ఈ పాలను ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఒక్క 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నాం అనుకోండి, చక్కగా జున్ను రెడీ అయిపోతుంది. చూడండి, ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా చాక్ గుచ్చి చూసామనుకోండి, అసలు ఏమీ అంటుకోకుండా ఉండాలన్నమాట. ఒకవేళ చాక్కి అంటుకుంది అంటే ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వేడిగా ఉంటుంది కదండి, ఇది తీసి బయట పెట్టి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచి ఒక 3 అవర్స్ తర్వాత తీసి సర్వ్ చేసుకున్నాం అనుకోండి, Perfect జున్ను రెసిపీ రెడీ అయిపోయినట్లేనండి. చూడండి, వేడిగా ఉన్నప్పుడు అలా ఉంది కదా. ఇప్పుడు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చూపిస్తున్నాను. గిన్నె చుట్టూతా కూడా లూజ్ అయిందండి. లేదంటే చాక్తో కొంచెం లూజ్ చేస్తే సరిపోతుంది. ఎలాగో లూజ్ అయ్యింది కదా అని చెప్పేసి ఇంకా ప్లేట్లోకి ఇలాగ బోర్లించానమాట. చూడండి, జున్నుగడ్డ చక్కగా భలే వచ్చింది కదా. వాళ్ళు ముర్రి పాలు అయితే ఫస్ట్ డే పాలు కదండి, ఒక గ్లాస్ జున్ను పాలకి 3 గ్లాసులు నార్మల్ మిల్క్ యాడ్ చేశారంటండి. అప్పుడు ఇలా వచ్చిందనమాట జున్ను. అదే సెకండ్ డే మిల్క్ అనుకోండి, ఒక గ్లాస్కి ఒక గ్లాస్ నార్మల్ మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుందంట. చూడండి, అసలు భలే వచ్చింది చక్కగా, ఎంత బాగుందోనండి టేస్ట్ కూడాను చాలా బాగుంది. మా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే ఈ కొలతలతో ట్రై చేయండి, చక్కగా మీకు కూడా ఇలాంటి Perfect జున్ను వస్తుంది. జున్ను మరీ గట్టిగా ఉన్నా బాగోదు, మరీ పలచగా ఉన్నా బాగోదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటే దాని టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ సూపర్ ఉంటుందన్నమాట. టేస్ట్ అంటే మనం బెల్లం పంచదార వేసుకున్నాం కాబట్టి స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మన స్వీట్కి తగ్గట్టు బెల్లం ఎంత వేసుకున్నా కానీ కాస్త పంచదార వేసుకుంటేనే ఆ స్వీట్ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుందండి. Okay my dear family members, ఈ vlog మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.